హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక పని మీద వెళ్ళి ఇంకో పనిలో చేయడం అయితే నేను ఫస్ట్ లిస్ట్ అనమాట. కొత్తగా పెట్టారంట షాపు, నేను ఇప్పుడు చూశాను. మనం ఊరుకుంటామా, షాపింగ్ చేసేయాలి కదా మరి. ఈ షాప్ వచ్చేసి భీమవరం మెయిన్ రోడ్ దగ్గర పద్మాలయ థియేటర్ ఎదురుగానే ఉంటుందండి. అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి మనకి వేరే పిల్లల చెప్పులు అయితే బెటర్ అండి, రేట్ అయితే చాలా బెటరు.
ఎలాగో రేట్లు ఎలాగో మోకం చూడు.
అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి మనం పెద్ద టైం పట్టదండి, హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. గాజులు, చెప్పులు మొత్తం అన్నీ ఒకే చోట ఉంటాయి. డ్రెస్సెస్ కూడా ఉంటాయండి. అన్నీ కూడా ఈ వీడియోలో మీకు అన్నీ చూపిస్తాను. నాకు చాలా బాగా నచ్చిందండి. నేనైతే చాలా మటుకు తీసుకున్నాను. నాకైతే మాత్రం స్వీట్ షాపింగ్ అంటే చాలా ఇష్టం. పిల్లలతో ఎక్కువగా ఇదే నాకు నచ్చుద్ది కూడా. ఇక్కడ పిల్లల చెప్పులు 200 కాడ నుండి స్టార్టింగ్ ఉంది. పెద్దవాళ్ళు కూడా
ఇది ఇచ్చుకో.
ఇక్కడ రేట్లన్నీ ఒకదానికి ఒక్కొక్క రేట్ కాడికండి. 20 రూపీస్, 50 రూపీస్. ఈ పూజగాడి సామాను అయితే నేను కొన్ని తీసుకున్నానండి 50 రూపీస్ కాడ నుంచి.
ఇవి
ఇదైతే 50 రూపీస్. ఇక్కడ ఉన్నాయన్నీ మనకి పెద్ద బడ్జెట్ ఏం కాదండి, హ్యాపీగా తీసేసుకోవచ్చు. నేనైతే తీసుకున్నాను. నా షాపింగ్ నేను చేసుకుంటే మా వారు మా పాప వాళ్ళు షాపింగ్ చేసుకుంటున్నారు.
అని ఇది ఎంత పడుతుంది?
నన్ను అయితే పట్టించుకోకుండా వెళ్ళిపోయి వాళ్ళు షాపింగ్ చేసుకుంటున్నారు. ఇద్దరికిద్దరు, ఎవరికి చెప్పలేం. ఇల్లు దులుపుకునే కర్రలతో సుద్దా అన్నీ ఉన్నాయండి. చున్నీలు కూడా 50 రూపీస్, 100 అలా మొత్తం అన్ని టోటల్ చాలా బాగున్నాయండి రేట్లు. నాకు బాగా నచ్చినాయి. డ్రెస్సెస్ కూడా మనకి అట్లా క్వాలిటీ పట్టి రేట్లు ఉన్నాయండి. నా షాపింగ్ అయితే పూర్తయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.